పిల్లిదానం. ఒక ఊళ్ళో ఒక ధనికుడు ఒక ఇల్లు కట్టించాడు. ఆ ఊళ్ళోనే గొప్ప జ్యోతిష పండితుడిగా పేరు మోసిన పరమానందం అనే ఆయన గృహప్రవేశానికి ముహూర్తం కూడా పెట్టాడు. గృహప్రవేశానికి ముందుగానే ధనికుడు జ్యోతిష పండితుడికి కొత్తగా కట్టిన ఇల్లు చూపించడానికి తీసుకువచ్చాడు. ఆ సమయంలో ఒక పిల్లి తన పిల్లలను వెంటబెట్టుకుని వచ్చి యువతలి అరుగుమీద నుంచి అవతలి అరుగుమీదకి, తిరిగి యువతలి అరుగుమీదకి దూకటం వాళ్ల కంటపడింది. ఇది చూడగానే పరమానందానికి ఒక ఆలోచన తట్టింది. ఇల్లు కట్టినవాడు బాగా డబ్బున్నవాడేగాక అనేక మూఢనమ్మకాలు గలవాడు. అందుచేత బాగా లాభం పొందటానికి ఒక మార్గం ఆలోచించాడు పరమానందం. అతను గృహయజమానితో, ఈ పిల్లి శకునం చిత్తగించారా బాబు? ప్రస్తుతానికి గృహప్రవేశం వాయిదా వేయండి. దీనికి కొంత శాంతి, యాగము, తతంగము ఉన్నాయి అన్నాడు. శాంత పరిహారమా అన్నాడు గృహయజమాని కంగారు పడుతూ. తమకు అంతా అరటిపండు ఒలిచినట్టు చెబుతాను అని పరమానందం ఒక సంస్కృత గ్రంథాన్ని తెచ్చి అక్కడక్కడా చదివి చూశారు. మార్జాల లంఘనము, దాని వెంట ఉన్న రెండు కోనలను ఏమి సూచిస్తున్నవనగై, ఈ ఇంటిలో రెండు పిశాచములు దూకుతూ ఆడుకుంటున్నవి. వాటి ఉచ్చాటనకుగాను వజ్రకుంఠమనే యాగం చేసి పిల్లి ప్రమాణంలో ఒక బంగారు పిల్లిని చేయించి ఒక మంత్రవేత్తకు దానమివ్వవలను అన్నాడు. అలాగే చేద్దాం, ఆ యాగము అది మీ చేతిమీదగానే చేయించండి, దానం కూడా మీరే పుచ్చుకుందురుగాని అన్నాడు గృహయజమాని. పరమానందాన్ని మించిన మంత్రవేత్త మరెవ్వరూ లేరని ఆయన నమ్మకం. గృహప్రవేశానికి కొంచెం వ్యవధిగా ముహూర్తం పెట్టి ఆ ముహూర్తంలోనే యాగం కూడా ఏర్పాటు చేశారు. దానికి మంత్రవేత్తలు కొందరు వచ్చారు. వారిలో కృష్ణభట్టు అనేవాడు మంత్రశాస్త్రం పడచదివినవాడు. ఆయన మార్జాల శకునం గురించిగాని వజ్రకుంట యాగం గురించిగాని ఎక్కడా చదవలేదు, ఎన్నడూ వినలేదు. ఈ పరమానందం గృహయజమాన్ని మోసం చేస్తున్నాడని గ్రహించి కృష్ణభట్టు పరమానందంతో రహస్యంగా, ఈ యాగమేమిటి, ఈ బంగారు పిల్లి దానమేమిటి, దీని సంగతేమిటో తెలద్దామనున్నదే అన్నాడు. ఇప్పుడు గొడవ చేయకు, ఈ తతంగం పూర్తయిన తర్వాత మనము మనము మాట్లాడుకుని ఏదో ఒక ఏర్పాటు చేసుకుందాం అన్నాడు పరమానందం. కర్మకాండం ముగిసింది. పరమానందం బంగారు పిల్లిని దానం పట్టాడు. ఇళ్లకు వెళ్ళేటప్పుడు కృష్ణభట్టు పరమానందంతో, నా శంక మీరు తీర్చనేలేదు అన్నాడు. శంకకేమున్నది? ఆ పుణ్యాత్ముడిచ్చాడు, నేను దానం పుచ్చుకున్నాను, ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం అన్నాడు పరమానందం. కాని ఇందులో వంచన ఉన్నది. ఆ సంగతి దానమిచ్చిన పెద్దమనిషికేగాక రాజుగారికి కూడా తెలియవలసినది అన్నాడు కృష్ణభట్టు కోపంగా. చీకటి పడ్డాక జాము రాత్రివేళ మీరు మా ఇంటికి వచ్చినట్లయితే బంగారు పిల్లిలో మీకు వాటా ఇస్తాను, సరేనా అన్నాడు పరమానందం. నాకు ఒక్కడికే ఇవ్వటం కాదు, ఇవాళ వచ్చిన సదస్యుల్లో మంత్రవేత్తలం పది మంది తాకా ఉన్నాం, అందరికీ వంతు రావలసిందే అన్నాడు కృష్ణభట్టు. దానికేం, అలాగే చేద్దాం, మీరు జాము రాత్రికి మా ఇంటికి రండి అన్నాడు పరమానందం. కృష్ణభట్టు తన బసకు వెళ్ళిపోయాడు. వెంటనే పరమానందం గృహయజమాని ఇంటికి వెళ్ళి, తమరితో చెప్పడం మరిచాను, ఇంటి పిశాచాలను ఉచ్చాటనైతే చేశాంగాని వాటి సేవకుడు ఏ జామురాత్రివేళనో మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆ పిశాచం ఇవాళ్ల మన యాగానికి వచ్చిన బ్రాహ్మణుల్లో ఎవడి రూపాన వచ్చినా రావచ్చు. అందుచేత మీరు ఈ కర్రను తీసుకుని ఆ పిశాచాన్ని చూరగానే నెట్టిమీద బాదండి అంటూ తన చేతికర్ర గృహయజమానికిచ్చాడు. ఆ రాత్రి జాము పొద్దుపోయాక కృష్ణభట్టు పరమానందం ఇంటికి వెళ్ళి తలుపు తట్టగా పరమానందం తలుపు తెరిచి
నువ్వా? ఏం పని అని కటువుగా అడిగాడు. ఆ బంగారు పిల్లి గురించి మాట్లాడటానికొచ్చాను అన్నాడు కృష్ణభట్టు. నీతో మాట్లాడవలసిందేమీ నాకు లేదు. ఆ దానం నాది, నేను ఎవరికీ అందులో వాటా ఇవ్వను అన్నాడు పరమానందం. అయితే సంగతంతా ఆ పెందమనిషికి చెప్పనా అన్నాడు కృష్ణభట్టు. ఇప్పుడే వెళ్ళి చెప్పుకో, నాకు భయం లేదు అంటూ పరమానందం తలుపు ధడాలన మూసేశాడు. కృష్ణభట్టు తిన్నగా గృహేజమాని ఇంటికి వెళ్ళాడు. ఆయన తలుపు తట్టబోతుండగా లోపల మాటలు వినిపించాయి. కృష్ణభట్టు ఆగి ఆ మాటలు విన్నాడు. ఏమండీ, ఆ కర్ర పట్టుకుని అలా తలుపు దగ్గర తారట్లాడుతున్నారేమిటి అని ఇంటాయన భార్య అడుగుతున్నది. మరేమీ లేదే, పిశాచాల నౌకరు ఎవరో బ్రాహ్మణి వేషంలో వస్తాడని మన పరమానందంగారు హెచ్చరించి వచ్చినవాణ్ణి తల పగలగొట్టమని మంత్రించి ఈ కర్ర ఇచ్చి వెళ్లారు. ఆ పిశాచ నౌకరు కోసం ఎదురుచూస్తున్నాను అన్నాడు ఇంటి యజమాని. పరమానందం వేసిన ఎత్తు కృష్ణభట్టుకు అర్థమైంది. అదృష్టవశాత్తు తనకు గండం వెంట్రుకవాసిలో తప్పింది. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన పరమానందాన్ని శిక్షించాలి. ఆ ఉద్దేశంతో కృష్ణభట్టు తన బసకు తిరిగిపోయి ఒక పనిమనిషికి కాస్త డబ్బిచ్చి ఏదో చెప్పి పంపాడు. ఆ పనిమనిషి వచ్చి గబగబా పరమానందం ఇంటి తలుపు తట్టి తలుపు తీసిన పరమానందంతో, అయ్యగారు, ఇవాళ్ల గృహప్రవేశం చేసిన బాబుగారు ఎందుకో స్పృహ లేకుండా పడిపోయారండి, అమ్మగారు తమర్ని వెంటనే రమ్మంటున్నారు అని చెప్పాడు. పరమానందం ఆశ్చర్యపడుతూ కొత్త ఇంటికి బయలుదేరాడు. ఆయన తలుపు తట్టగానే ఇంటి యజమాని తలుపు తెరిచి పరమానందాన్ని చూస్తూనే, పిశాచి వెధవా, ఆ పుణ్యాత్ముడి రూపంలోనే వస్తావా, సావు అంటూ కర్రతో పరమానందం నెత్తిన బలంగా కొట్టాడు. పరమానందం ఆ దెబ్బకు స్పృహ తప్పి పడిపోయాడు. ఇంటి యజమాని చప్పున తలుపు వేసుకున్నాడు. చీకటిలో సమీపంలోనే పొంచి ఉన్న కృష్ణభట్టు పనిమనిషి వచ్చి పరమానందాన్ని లేవదీసి ఇంటికి నడిపించుకుపోయారు. దెబ్బకు ఆశాపిశాచం వదిలిందనుకుంటాను, ఇప్పుడైనా నీ బంగారు పిల్లిని అందరికీ సమానంగా పంచుతావా అని కృష్ణభట్టు పరమానందాన్ని అడిగాడు. బుద్ధి వచ్చింది, పంచుతాను, రేపు అందర్నీ వెంటబెట్టుకురండి అన్నాడు పరమానందం. మర్నాడు బంగారు పిల్లిని పన్నెండు మంది పంచుకున్నారు.